నైట్ నుంచి వర్షం పడుతుంది. మార్నింగే కొంచెం వెలుతురొచ్చింది. బయట అంతా నీళ్ళు నిలబడిపోయాయి, వర్షపు నీళ్ళు. ఆ నీళ్ళన్నింటినీ నీట్గా తోసేసుకుని ముగ్గేసుకుందాం అనేసి ముగ్గురాల కోసం పోతే రాళ్ళన్నీ అయిపోయాయి. చిన్న చిన్న పీసులు మాత్రమే మిగిలినాయి. వీటితో చిన్న ముగ్గేసుకుందామని అలా ముగ్గేసుకున్నాను. అలా ముగ్గేసుకున్న దీనికి కొన్ని చిన్న రంగులు వేసుకుందామని చెప్పి రంగులు వేసుకున్నాను. ముగ్గేసేటప్పుడు నాకు మా అవ్వ గుర్తొచ్చింది. ఏమంటే చిన్నప్పుడు మా అవ్వ ఇల్లంతా అలికేది పేడతోటి. మాది అప్పుడు చుట్టిల్లు అనమాట. ఇల్లంతా పేడతో అలికి నీట్గా ముగ్గులు వేసుకునేది. దాలబందాలకి అన్నిటికీ మా అమ్మ ఎర్రమట్టితో మెట్టేది, బొట్లు పెట్టుకునేది. ఆ ముగ్గులు కూడా ఎంత బాగుంటాయంటే అంత బాగుంటాయి చూడటానికి. సైడ్ వచ్చేసి మాడి పిందుల మాదిరిగా మూలకి మాడి పిందుల మాదిరి ముగ్గేసేది. నాకు ఆ రోజు గుర్తొచ్చాయి. స్కూల్కి వెళ్ళాలంటే ఆ పేడ తొక్కుకొని వెళ్ళాలన్నమాట. ఇంకా మా అవ్వ ఒక మ్యాట్ వేస్తుంది, ఆ మ్యాట్ తొక్కుకొని వెళ్ళాలి. ఆ పేడ ఆరేతలకు మధ్యాహ్నం అట్టు అవుతుంది. పొద్దున్నే లేచేసి మా అవ్వ ముగ్గేసుకుంటుంది వాకిటి ముందు. భలే వేస్తుంది, పెద్ద ముగ్గేస్తుంది. ఇప్పుడైతే అందరికి గచ్చిళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ మాదిరి చేసుకున్నారు. ఒకప్పట్లో అయితే అంతా మట్టి, వర్షం పడిందంటే పాపం ముగ్గేసుకుని అసలు ఉండేది కాదు. వర్షం లేనప్పుడైతే పేడతో నీట్గా అలుక్కొని ముగ్గేసుకునేవాళ్ళు. నాకు ఈ ముగ్గును చూసినప్పుడు మా అవ్వ గుర్తొచ్చింది. ఆ మాదిరి ముగ్గేసు.